అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువుగారి వచ్చి శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు చాలా అందరితో కలిసి కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల ఏంటంటే మీరు చాలా మందిని కోల్పోవడం కూడా జరిగిందనమాట. అంటే ఏంటంటే మనం ఎక్కువగా ఇష్టపడే వారిని మనం కోల్పోతూ ఉంటాం. అయితే ఎన్నో బాధలు పడ్డారండి. ఏ పని చేసినా కూడా చాలా నష్టాలు ఎదుర్కొన్నారు. ఇప్పటి వరకు జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందుకోసమే మీరు చాలా పని అయితే ముందు ముందు రోజుల్లో చాలా మంచి అద్భుతమైనటువంటి జీవితం రాబోతుంది. అంటే ఒక డబ్బు పరంగా కావచ్చు, లేదంటే అప్పుల బాధ నుండి మీకు ఏదైనా కానీ విముక్తి లభించేటువంటి మార్గం కావచ్చు. ఇలా రకరకాలుగా అనేక రకాలైన శుభవార్తలు వినేటువంటి యోగం అయితే ఉంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఒక్కోటిగా తొలగిపోవడం చూస్తారు. ఆర్థిక పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అయిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేసుకుంటారు. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే కనుక మీరు చాలా తెలివిగా ఉంటారు. అలాగే మీకు గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువేనండి. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే అందరూ బాగుండాలని చెప్పి కోరుకునే మనుషులు. అంటే అంటే నా అనుకున్న వాళ్ళ కోసము ఏదైనా కానీ చేస్తారనమాట. వారికి ఏ సమస్య వచ్చినా కూడా చాలా తోడుగా నిలబడి ఉంటారు. అలాగే మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ ఏంటంటే కొంతమంది మాటలు నమ్మి మీరు రకరకాల మధ్యకాలంలో మోసపోతూ ఉంటారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేసేయండి. అయితే రేపటి రోజు మీకు కాలం అనేది కలిసి వస్తుంది అంటారండి. అదే కొంత జరగబోతుంది. అంటే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలకు ఒక ముగింపు అనేది రాబోతుంది. అంటే ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి కొన్ని ధనలాభాలు అనేవి మీకు కలగబోతున్నాయి. అలాగే మీకు ఉన్నటువంటి అప్పులు కూడా ఒక్కోటిగా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు త్వరగా జరుగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. అంతేకాకుండా జీవితంలో మీకు ఏదైతే సాధించినటువంటి సంకల్పం ఉంటుందో ఆ సంకల్పాన్ని రేపటి రోజు మీరు నెరవేర్చుకోబోతున్నారు. భవిష్యత్తు గురించి మీరు చేపట్టినటువంటి ఆలోచనలన్నీ కూడా మీరు అమలు చేయబోతున్నారు. ఇక ప్రతి ఒక్కరు కూడా రేపటి రోజు సహాయం చేయబోతున్నారండి. మీకు ఎక్కువగా రేపటి రోజున ఎంజాయ్మెంట్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా రేపటి రోజు ఉంటాయి. దానికోసం కూడా మీరు ఎంతో కష్టపడతారు. అనుకూలమైన రోజు కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు. అయితే రేపటి రోజు మీకు అన్ని రకాల కూడా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన అన్ని రకాలు కూడా మేలు చేస్తుందండి. కాబట్టి రేపటి రోజు మీరు ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి యొక్క ఆలయం ఉంటే స్వామివారిని దర్శనం చేసుకురావటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే మీరు తప్పకుండా పొందుతారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపటి రోజు దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా సరే దుర్గాదేవి ఒక అమ్మవారి గుడికి కూడా వెళ్ళి అమ్మవారి దర్శించడం వల్ల మీకన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కావచ్చు, లేదంటే అప్పుల సమస్యలో కావచ్చు, లేదంటే ఇంకేదైనా కోరిక ఉందో ఆ కోరిక గురించి కావచ్చు, చెప్పుకొని సంకల్పం చేసుకొని చక్కగా అది నెరవేరాలని చెప్పి మనసు నిండా కోరుకోండి. అలాగే వ్యాపారంలో మీకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కుటుంబ వాతావరణం అనేది మీకు రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఇక రాజయోగం అనేది కలగబోతుందండి. ఇక రేపటి రోజున జాతక ఫలితాల ఆధారంగా ఓవరాల్ చూసినట్లయితే కనుక అదృష్టం అనేది మీకు పూర్తిగా మీ వైపు మారబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో లాభాలు, మరింత ఎక్కువ గౌరవం కూడా తెచ్చిపెడుతుంది. ఇక కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీరు తప్పకుండా అనుసరించండి. రేపటి రోజున అన్ని రకాలు కూడా మీకు మీరు కొత్త ప్రణాళికలు కూడా రేపటి రోజున సిద్ధం చేసుకోబోతున్నారు. ఇది మీకు మంచి సమయం అని చెప్పుకోవాలి. రేపటి రోజు మీరు విష్ణు సహస్రం చదువుకోవడం వల్ల మీకు అన్ని రకాలు కూడా మరింత శ్రేయస్సు అనేది ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక మీరు చేపట్టేటువంటి పనుల్లో ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు కీలకమైన నిర్ణయాలు కూడా రేపటి రోజున తీసుకోబోతున్నారండి. ఇక మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఇష్ట దైవారాధన రేపటి రోజు చాలా శుభప్రదం. ఏకాగ్రతతో పనిచేయండి. ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా రేపటి రోజున వెనుకడుగు అస్సలు వేయకండి. ధైర్యము, మనోబలము రేపటి రోజున మీకు అన్ని రకాల కూడా మంచి లాభాన్ని అనేది తెచ్చిపెడతాయి. మీరు ఏ పని చేసినా రేపటి రోజున ధైర్యంగా చేయటం అయితే మంచిదండి. అలాగే మీ యొక్క ప్రధాన శక్తులు కాబట్టి రేపటి రోజు మీరు ధైర్యంతో మనోబలంతో ఉండండి. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా తప్పకుండా పాటించండి. అలాగే వ్యాపారంలో కొత్త ప్రయోజనాలకు రేపటి రోజు సరైనటువంటి సమయం అనేది కాదు కాబట్టి వచ్చిన లాభాలు ఎలాగైనా వస్తాయి. కానీ మీరు రేపటి రోజు ఏదైనా కొత్త ప్రయోగాలు చేయాలనుకుంటే రేపటి రోజున అసలు సరైనటువంటి సమయం కాదు. కాబట్టి ప్రస్తుతము మీరు నిలబెట్టుకోవడం పైన మీరు దృష్టి సారించినటువంటి పనులు కొంచెం ఆర్థికంగా కొంచెం కఠినంగా అయినప్పుడు కూడా ఆర్థికపరమైన సమస్యలు అనేవి కూడా ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇక అలాగే కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీరు ఏదైతే తీసుకుంటారో ఆ సలహాలు రేపటి రోజు పాటించడం వలన మీకు మంచి పరిష్కారం అయితే తప్పకుండా దొరుకుతుంది. అలాగే మీ మనసు కూడా శాంతిగా ఉంటుంది. అలాగే ఒక శుభవార్త అనేది మీకు మరింత శుభవార్త, మరింత సంతోషాన్ని తెచ్చిపెడుతుందండి. రేపటి రోజున మీరు ఒక శుభవార్త ఎప్పుడైనా మీరు సాయంత్రంలో ఖచ్చితంగా అందుకుంటారు. అది ఉద్యోగానికి సంబంధించిందా, లేదంటే కీలకమైనటువంటి ఒక సమస్య నుండి ఒక పరిష్కారం పొందబోతున్నారా, లేదంటే ఆగిపోయినట్టు పెండింగ్లో ఉన్నటువంటి పని మరలా తిరిగి అందులో మీరు విజయం సాధిస్తున్నారా, లేదంటే మీకు ఏదైనా ఇక వాళ్ళు ఈ జీవితంలో రారనుకున్నటువంటి బంధాన్ని మీరు మరలా తిరిగి పొందబోతున్నారా, ఇటువంటివన్నీ కూడా రేపటి రోజు మీకు ఒక నూతనమైనటువంటి ఒక ఉత్సాహపరిచేటువంటి అంశంగా మారబోతుంది. అలాగే ఒక ముఖ్యమైన వ్యవహారంలో మీకు రేపటి రోజున ఆర్థికపరమైన సహాయం కూడా మీ చేతికి అందుతుంది. అనుకున్నటువంటి పనులకు అనుకున్నట్లుగా రేపటి రోజు పూర్తి చేస్తారు. అలాగే గ్రహబలం అనేది కూడా రేపటి రోజు మీకు అనుకూలంగా అయితే కనిపిస్తుందండి. అలాగే స్వల్ప కృషితో చేసేటువంటి ఏ పనైనా కానీ మంచి ఫలితాలు అయితే పొందేందుకు ఆస్కారం ఉంది. ఇక మీ ఆలోచనలు సృజనాత్మకతలు ఉంటాయి. కొత్త పనులు ప్రారంభించడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. కుటుంబంలో సంతోషం, వ్యాపారం లాభం ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సాంకేతికపరమైన సమస్యలు తప్పకుండా పరిష్కారం అయితే అవుతాయి. ఆదాయ మార్గాలు కూడా చక్కగా విస్తరిస్తాయి. ఇలా మీరు అనుకున్నటువంటి దిశగా ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా అద్భుతంగా జరుగుతుంది. అనుకూలమైనటువంటి సమయం, పట్టుదలతో కార్యాలను చక్కబెడతారు. చేపట్టిన పనులన్నీ కూడా ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. అలాగే రేపటి రోజు వచ్చినటువంటి శుభవార్త అనేది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత రెట్టింపు చేసేలా ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి ధనవ్యయం కూడా ఉందండి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి. శ్రేయోభిలాషుల యొక్క సహకారంతో మీరు సానుకూలమైనటువంటి ఫలితాలను తప్పకుండా అయితే పొందుతారు. అలాగే వ్యాపారంలో విస్తరణ అవకాశాలు కూడా విస్తృతంగా కనిపిస్తున్నాయి. ఆశించినటువంటి ఫలితాలు తప్పకుండా మీకైతే లభిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఎక్కడా కూడా డోకా లేదు. కాబట్టి ఉద్యోగంలో ఉన్నత స్థానం కానీ లేదంటే గుర్తింపులు కానీ రేపటి రోజు మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని కలిగిస్తాయి. కృషి, నిజాయితీ లక్ష్యాలను మీరు తప్పకుండా చేరుకుంటారు. ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ అనేది తీసుకోండి. అలాగే కుటుంబంతో గడిపేటువంటి సమయం కూడా రేపటి రోజు మీకు సంతోషాన్ని ఇస్తుంది. కుటుంబంతో ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా లేదంటే ఏదైనా చిన్న చితక సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా చక్కగా మీరైతే పరిష్కరించుకోగలుగుతారు. అంతేకాకుండా రేపటి రోజున పట్టుదలతో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీకు సఫలీకృతం అవుతాయి. అలాగే మీకు రేపటి రోజున ఏదైతే చాలా రోజుల నుండి మీకు దూరం అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు కదండి, వారు కూడా కలుసుకునేటువంటి అవకాశాలు కూడా ఊహించిన విధంగా మీరు దూరం చేసుకున్న వ్యక్తులు మరణం మీ జీవితంలోకి పొందేటువంటి అవకాశ ఆస్కారం అయితే ఉంది. శుభకాలం ముఖ్యమైన పనులను ప్రారంభిస్తారు. చేపట్టిన పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో కలిసి కీలకమైన పనులను కూడా పూర్తి చేస్తారు. ఇలా శ్రేష్టమైనటువంటి ఫలితాలు రేపటి రోజు మీ జీవితంలో మీ జాతక ఫలితాల ఆధారంగా గోచరిస్తున్నాయి. ప్రతిభతో మీరు మంచి గౌరవాన్ని పొందుతారు. భవిష్యత్తు కూడా మంచి బలమైన సమయం అండి. రేపటి రోజు నుండి మొదలవుతుంది. స్థిరాస్తి భూలాభాలు కూడా సూచిస్తున్నాయి. రేపటి రోజున ఉద్యోగంలో మంచి ఉన్నతమైనటువంటి స్థానం అనేది తప్పకుండా లభిస్తుంది. గతంలో ఏదైతే పనులు ఉంటాయో వాటిని మరలా మీరు కొనసాగిస్తారు. ఇలా కుటుంబంలో సంతోషం, సంతానం వలన శుభం. ఇక రేపటి రోజు మీరు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, దుర్గాదేవి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోవడం వల్ల ముందు ముందు రోజులో మీరు చేసినటువంటి ఏ ఏ పని మరింత రెట్టింపైనటువంటి ఫలితాన్ని అనేది ఖచ్చితంగా అందిస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా రేపటి రోజున మొత్తం మీరు చూసినట్లయితే కనుక రేపటి రోజున ఈ వారం అనేది కూడా మీకు సానుకూలంగా మారబోతుంది. అంటే మీరు వారాంతం కూడా ప్రారంభించినటువంటి పనుల్లో ఎక్కడా కూడా మీకు డోకా అయితే లేదండి. మీకు అన్ని పనులు కూడా కలిగే పరిస్థితులు కనిపించడం లేదు. మనోనిబ్బరంతో ఏ పని చేసినా కానీ ఆ ఫలితం అనేది చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. పూర్వజన్మ పుణ్యం మీకు మంచి ఫలితంగా అనిపిస్తుంది.
ఆర్థిక స్థితి కూడా తప్పకుండా మెరుగవుతుంది. అలాగే ఉద్యోగంలో అధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తగా రేపటి రోజున అయితే వ్యవహరించాలి. ఒకటికి చూసుకొని అలాగే సౌమ్యమైనటువంటి మాటలు మాట్లాడండి. ఎక్కడా కూడా ఎవరి మీద కూడా అనవసరంగా కోపతాపాలకు గురయ్యే విధంగా ఉండకండి. మీకు ఏదైనా కానీ అంటే మీ సౌమ్యమైనటువంటి మాటలే రేపటి రోజు మీకు అన్ని విధాలుగా కూడా సహాయం చేసేలా ఉపయోగపడతాయి. కాబట్టి రేపటి రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటంటే ఎవరితో అతిగా ప్రసగించకండి, ఎవరితో అనవసరంగా కోపడకండి, కోపానికి దిగి అనవసరంగా మీరు ఇబ్బందులు పాలవకండి. మరి తెలుసునా కదండి ఈ రాశి వరకు జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.